అప్పటి కాంగ్రెస్ నాయకులు కానీ ఇప్పటి వైకాపా నాయకులు కానీ తరచూ చేసే ఒక నిష్ఫల విమర్శ ఏంటంటే, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రంలో వర్షాలు ఉండవని, కరువు పరిస్థితులు నెలకొంటాయని. అయితే మొన్న ఎన్నికల్లో ఏపీలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయి వైఎస్ఆర్సీపీ అధికారంలోకొచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అయితే విచిత్రం ఏంటంటే చంద్రబాబు నాయుడుపై వైకాపా నేతలు చేసిన విమర్శలు వారి అధినేత వైఎస్ జగన్ విషయంలో నిజమవ్వటం. అవును, ప్రస్తుతం ఆంధ్రాలో మొత్తం 13 జిల్లాల్లో సాధారణ వర్షపాతం కంటే సగటున ఇప్పటి వరకు సుమారు 26% తక్కువ వర్షపాతం నమోదైంది అని అధికారులు తెలుపుతున్నారు. సీమ జిల్లాల్లో అత్యధికంగా అనంతపురంలో 53.1%, కడపలో 51.5%, కర్నూలు జిల్లాలో 44.7%, చిత్తూరు జిల్లాలో 32.6% తక్కువ వర్షపాతాలు నమోదయ్యాయి. కోస్తా జిల్లాల్లో నెల్లూరు జిల్లాలో అత్యధికంగా 30.5%, శ్రీకాకుళం జిల్లాలో 25.8% తక్కువ వర్షపాతం నమోదైంది. ఆంధ్రకు ధాన్యాగారాలు అన్న పేరున్న ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి. అయితే ఈ ప్రభావం తీవ్రత మాత్రం సీమ జిల్లాల్లో అత్యధికంగా ఉంది. ఈ ప్రాంతంతో పాటు ఇతర జిల్లాల్లో సాగు విస్తీర్ణం గణనీయంగా పడిపోయింది. సుమారు 70 మండలాల్లో కరువు పరిస్థితులు కనబడుతున్నాయి. చంద్రబాబు అధికారంలో ఉంటేనే వర్షాభావం ఉంటుంది, కరువు పరిస్థితులు ఉంటాయి. అదే వైఎస్ఆర్ కానీ వైఎస్ జగన్ కానీ అధికారంలోకి వస్తే వానదేవుడు దిగొస్తాడు అని ప్రగల్భాలు పలికే వైకాపా నేతలు ఇప్పుడేం సమాధానం చెబుతారు అని టీడీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఒక పక్క గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వరదలు ముంచెత్తుతోంటే తక్కువ వర్షపాతం, కరువు పరిస్థితులేంటి అనుకుంటున్నారా? అదే విశేషం. రాష్ట్రంలోని ప్రధాన నీటి ప్రాజెక్టులు శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల కాష్మెంట్ ప్రాంతాల్లో వర్షాలు పడకపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. అయితే మహారాష్ట్ర మరియు కర్ణాటక రాష్ట్రాల్లో విస్తారంగా కురిసిన వానలతో అక్కడ ప్రాజెక్టులు నిండి నీటి అవుట్ఫ్లో ఎక్కువగా ఉండడం, వరద వచ్చే అవకాశం ఉందని తెలిసినా ఏపీ ఇరిగేషన్ శాఖ సమయానుకూల చర్యలు తీసుకోలేదు అని విమర్శలు వినిపిస్తున్నాయి. కృష్ణా డెల్టాలో ముఖ్యంగా దివిసీమ ప్రాంతానికి సమయానికి కాలువల ద్వారా నీటిని విడుదల చేయలేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జూలై 20వ తేదీ నుంచి ఆగస్టు 10వ తేదీ మధ్య ఏర్పడిన అల్పపీడనాల ప్రభావం వల్ల కొంత వర్షపాతం నమోదు కావడంతో ఈ మాత్రం వర్ష శాతం ఆంధ్ర రాష్ట్రంలో రికార్డయింది.